హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మునక్కాయ చికెన్ అండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒకసారి అయితే మునక్కాయలు వేసి ఇలా ట్రై చేయండి. గ్రేవీ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. రోటీ, రైస్, చపాతీలోనికి, పుల్కాలోనికి, దేనికైనా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం ఒకే విధంగా చేసుకుంటాం కదా, డిఫరెంట్ స్టైల్లోనైతే చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. ముందుగానైతే మనము దీనికైతే ముందు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. రెండు మూడు లవంగాలు, ఒక రెండు మూడు ఇలాచీలు, కొంచెం చెక్క, కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, వెల్లుల్లి, అల్లము, కొబ్బరి. వేసేటప్పుడు స్కిప్ అయింది చూసుకోండి. ఇదైతే సన్నగా మిక్సీ కొట్టుకొని మనం పేస్ట్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని, కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. మీకు ఎంతైతే కావాలనో ఆయిల్ అంత వేసుకోండి. బాగా ఆయిల్ వేడైన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇది లైట్గా కొంచెం మగ్గిన తర్వాత మనము ఇందులో మునక్కాయలు వేసేసుకుందాము. మునక్కాయలు కొంచెం ఆయిల్ వేస్తేనే తొందరగా ఉడుకుతాయి అని చెప్పి ఆయిల్లో వేసేస్తున్నా. మునక్కాయలు వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. మంచిగా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని దీన్ని అయితే కొంచెం మనం ఉల్లిగడ్డ మగ్గే వరకు పెట్టేసుకున్నాం. మునక్కాయలు కూడా ఉడికిపోయినాయి. తర్వాత పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, అది అది కూడా ఇందులోనే వేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ అది వేసుకోవాలి. వేసుకొని అంత మంచిగా కలిపేసుకొని కొంచెం ఇది పచ్చి వాసన పోయే వరకు దగ్గర వచ్చేసరికి మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, ఉడకనైతే ఉడికింది. టమాటాలు ఒక రెండు టమాటాలు, ఇంకా మీరు ఎంత తీసుకుంటారో అంత చికెన్ వేసేసుకోవాలి. వేసుకొని అంత మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. అంతగా మంచిగా కలిపేసుకున్నాం కదా, ఇంకా మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని మెల్లగా ఉడకని. చూడండి, కొంచెం అయితే ఉడికేసింది చికెను. ఇంకా మనం కారం వేసుకుందాం తగినంత. మసాలాలు వేసాం కదా, చూసి కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకొని ఇంకా మంచిగా మళ్ళీ ఒక్కసారి అయితే అంతా మిక్స్ చేసుకుందాము. మసాలాలు అయితే ఉడికిపోతాయి చాలా తొందరగా. మునక్కాయ కూడా ఉడికిపోయింది, చికెన్ కూడా చాలా తొందరగా ఉడుకుతుంది కదా. ఇంకా మనం ముందు ఉప్పు వేసినాం కదా, ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఇంకా మూత పెట్టేసుకుందాము. కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది, కారం కూడా ఉడికింది, టమాటా గిట్ల అంతా ఉడికిపోయింది కదా. ఇట్లయితే సరిపోతుంది.
ఇంకా దీంట్లో కొంచెం అంత మనం గ్రేవీ వేసుకుందాము. మీకు ఎంత అయితే గ్రేవీ కావాలనో చూసుకొని వేసుకొని మళ్ళీ అంత మంచిగా మిక్స్ చేద్దాము. ఇంకా ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదు, అంత అందులోనే సరిపోతుంది. ఇంత గ్రేవీ ఉంటే సరిపోతుంది. దీన్ని అయితే మనం కొంచెం సేపు పెట్టుకుందాము, మళ్ళీ మూత పెట్టేసి. చూడండి, ఒక్కసారి అయితే తీద్దాము. మొత్తం రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇంకా లాస్ట్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకటే స్టైల్ కాకుండా లైట్గా కొంచెం డిఫరెంట్. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆపేద్దాము. చూడండి, వేడి వేడి మునక్కాయ చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? మరి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, thank you for watching. Bye.